నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti నెహ్రూ వీధిలో జనరిక్ మందుల దుకాణం ప్రారంభించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. సామాన్యులకు మందులు అందుబాటులో ఉంచడమే ప్రధాన ఉద్దేశమన్న ఎమ్మెల్యే. వైకుంఠ ఏకాదశిని ఘనంగా జరుపుకున్న chittoor జిల్లా వాసులు, భక్తులతో బారులు తీరిన వైష్ణవాలయాలు. క్రిస్మస్ పర్వదినం ఘనంగా జరుపుకున్న జిల్లావాసులు, శ్రీకాళహస్తిలో ప్రత్యేక ప్రార్థనలు చేసిన క్రైస్తవ సోదరులు. రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరిగిన క్రిస్మస్ పర్వదినం. కడప జిల్లా పులివెందుల్లో క్రిస్మస్ సంబరాలు జరుపుకున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. తూర్పుగోదావరి జిల్లా కొత్తపల్లిలో ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమం ప్రారంభించిన జగన్. 15 రోజుల పాటు జరగనున్న పట్టాల పంపిణీ కార్యక్రమం. srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఈరోజు జనరిక్ మందుల దుకాణం ప్రారంభించారు. పట్టణంలో నెహ్రూ వీధిలో ఆయన దుకాణం ప్రారంభించడం జరిగింది. తక్కువ ధరకు లభించే జనరిక్ మందులు వినియోగించాలని ప్రజలకు సూచించారు. రక్తపోటు, మధుమేహం లాంటి వ్యాధులకు కూడా మంచి మందులు ఉన్నాయని, వాటిని వినియోగించి వ్యాధులు నయం చేసుకోవాలని తెలిపారు ఎమ్మెల్యే. ఆహారం కోసం కన్నా మందుల కోసం ఎక్కువ ఖర్చు చేస్తారని, జనరిక్ మందుల వల్ల ఖర్చు తగ్గుతుందని తెలిపారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఈరోజు భక్తుల రద్దీ పెరిగింది. వారాంతం సందర్భంగా శనివారం నుంచి భక్తుల రద్దీ పెరుగుతోంది. అయితే ఈరోజు వైకుంఠ ఏకాదశి కావటం, 3 రోజుల పాటు సెలవులు రావడంతో భక్తుల రద్దీ పెరిగింది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈరోజు శ్రీకాళహస్తీశ్వరాలయంలో భక్తుల రద్దీ పెరిగింది. ధనుర్మాసం కావడంతో తెల్లవారుజాము నుంచే భక్తులు స్వామి అమ్మవార్ల దర్శనం కోసం ఎదురు చూస్తారు. వరుసగా 3 రోజుల పాటు సెలవు రోజులు కావడంతో రద్దీ పెరిగింది. అంతేకాకుండా వైకుంఠ ఏకాదశి కావడంతో మరింత ఎక్కువైంది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా దేవస్థానం ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. ఆలయంలోని అలంకార మండపంలో ఉన్న ఉత్సవమూర్తులకు ప్రత్యేక అలంకారం చేశారు. దీపారాధన, మంత్రపుష్పం సమర్పించారు అర్చకులు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈరోజు srikalahasti పట్టణంలో ప్రసన్న వరదరాజస్వామి ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు జరిగాయి. వేలాది మంది భక్తులు స్వామిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ముక్కోటి ఏకాదశి పురస్కరించుకుని శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానానికి అనుబంధంగా ఉన్న వరదరాజస్వామి ఆలయంలో ప్రత్యేక ఉత్సవాలు జరిగాయి. ఈ సందర్భంగా ఆలయాన్ని వివిధ రకాల పూలతో ప్రత్యేకంగా అలంకరించారు. భక్తుల కోసం చలువ పందిళ్లు ఏర్పాటు చేశారు. క్యూ లైన్ నిర్మించడం జరిగింది. తెల్లవారుజాము నుంచే భక్తులు స్వామిని విశేషంగా దర్శించుకున్నారు. ఉత్తర ద్వారం వద్ద గరుడ వాహనంపై ఏర్పాటు చేసిన ఉత్సవమూర్తిని తిలకించిన భక్తులు ఆలయంలోకి వెళ్లి స్వామిని ఇక్కడ దర్శించుకోవడం జరిగింది. ఆలయ ఆవరణలో శ్రీకృష్ణుడిని కూడా భక్తులు దర్శించుకున్నారు. రాత్రి వరకు భక్తుల రద్దీ కొనసాగింది.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈ ఏడాది srikalahasti పట్టణంలో వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో కూడా ఉత్తర ద్వార దర్శనం జరిగింది. దేవస్థాన నిర్వాహకులు ఆలయంలో ఉయ్యాలలో వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తిని ఏర్పాటు చేసి ఉత్తర ద్వారం ద్వారా భక్తులు దర్శించుకునే ఏర్పాట్లు చేశారు. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామిని కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసి పూజలు చేశారు. కన్యకా పరమేశ్వరితో పాటు వెంకటేశ్వర స్వామిని కూడా భక్తులు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా అమ్మవారిని పసుపు కొమ్ముల మాలలతో అలంకరించడం జరిగింది. ఏర్పేడు మండలం వికృతమాలలో సంతాన వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు జరిగాయి. ఆలయాన్ని వివిధ రకాల పూలతో అలంకరించి స్వామికి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. గ్రామస్తులే కాకుండా ఇతర ప్రాంతాల భక్తులు కూడా పాల్గొన్నారు. క్రిస్మస్ సందర్భంగా ఈరోజు srikalahasti పట్టణంలో చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. క్రీస్తు జననం సందర్భంగా గురువారం రాత్రి నుంచే ప్రత్యేక కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఈరోజు ఉదయం నుంచి క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. క్రీస్తు జన్మదినం సందర్భంగా ఘనంగా వేడుకలు జరిగాయి. ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. కాసాతోటలో ఉన్న దక్షిణ భారత లూథరన్ చర్చిలో జరిగిన ప్రత్యేక ప్రార్థనల్లో క్రైస్తవులు ఎక్కువ మంది పాల్గొనడం జరిగింది. పట్టణాల్లోనే కాకుండా మండలాల్లో పలు ప్రాంతాల్లో ఉన్న చర్చిల్లో కూడా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. క్రీస్తు చూపిన ప్రేమ, శాంతి మార్గాలు అందరూ అనుసరించాలని మత బోధకులు సూచించారు. మండల కేంద్రమైన ఏర్పేడులో కూడా ఈరోజు క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. లూథరన్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి కుమార్తె పవిత్ర ప్రత్యేక ప్రధాన కార్యక్రమంలో పాల్గొన్నారు. యేసుక్రీస్తు జన్మదినం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. యేసుక్రీస్తు బోధనలు ఆదర్శంగా తీసుకుంటే సమాజంలో ఎలాంటి ఆందోళన ఉండదని, ప్రజలు సుఖశాంతులతో ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు. srikalahasti పట్టణంలో ఈరోజు బీజేపీ ఆధ్వర్యంలో దివంగత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జయంతి ఉత్సవం ఘనంగా జరిగింది. పార్టీ రాష్ట్ర కార్యదర్శి కండ్రిగ్ ఉమా, మీడియా ప్రతినిధి కోలా ఆనంద్ ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పట్టణంలో శ్రీరామ్ నగర్ కాలనీలో కార్యక్రమాలు నిర్వహించారు. భారతదేశానికి 3 సార్లు ప్రధానమంత్రిగా ఉండి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేసిన వాజ్పేయికి ధన్యవాదాలు ప్రకటించారు నాయకులు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు రమేష్ బాబు, కిషోర్, రంగయ్య తదితరులు పాల్గొన్నారు. srikalahasti పట్టణంలో ఈరోజు జనసేన ఆధ్వర్యంలో ప్రజలకు మాస్కులు, శానిటైజర్లు పంపిణీ జరిగింది. కరోనా రెండో దశ ప్రారంభమైందని సమాచారం ఉండడంతో ప్రజలు జాగ్రత్తలు పాటించాలని పార్టీ నాయకులు ప్రచారం చేశారు. అంతేకాకుండా పట్టణంలో ప్రసన్న వరదరాజస్వామి ఆలయం నుంచి కాసాతోటలో ఉన్న చర్చి వరకు ప్రజలకు మాస్కులు, శానిటైజర్స్ పంపిణీ చేశారు. కరోనా పట్ల జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు సాయి, జయప్రకాష్, కుమార్, మాధవ, గంగ తదితరులు పాల్గొన్నారు. సిపిఐ 95వ వార్షికోత్సవం సందర్భంగా srikalahasti లో పలు కార్యక్రమాలు జరిగాయి. పార్టీ కార్యదర్శి గురవయ్య ఆధ్వర్యంలో పార్టీ జెండాలు ఎగురవేశారు. srikalahasti మండలం ముళ్లపూడి గిరిజన కాలనీ, రామాపురం, అమ్మపాళెం, భగత్ సింగ్ కాలనీలో పతాకావిష్కరణ చేశారు. ప్రజల సమస్యలపై రాజీలేని పోరాటం చేస్తున్నామని, సమస్యలు పరిష్కారమవుతున్నాయని తెలిపారు. పేదల తరపున సిపిఐ పోరాడుతుందని ప్రజలు కూడా ఆదరిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో శివకుమార్, శ్రీనివాసులు, మల్లికార్జున్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏర్పేడు మండలం ముసలిపేడు గ్రామంలో గురువారం రాత్రి దారుణ సంఘటన చోటు చేసుకుంది. ఇద్దరు చిన్నపిల్లలు రైతు భరోసా కేంద్రం పునాది గుంటలో పడి మృత్యువాత పడ్డారు. కాంట్రాక్టర్ నిర్లక్ష్యం కారణంగా ఈ సంఘటన జరిగిందని గ్రామస్తులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఏర్పేడు మండలంలో ముసలిపేడు గ్రామంలో రైతు భరోసా కేంద్రం నిర్మాణానికి పనులు జరుగుతున్నాయి. ఇటీవల కురిసిన వర్షాలకు పునాది గుంటల్లో నీళ్లు చేరాయి. గ్రామానికి చెందిన రాంబత్తయ్య, 6 ఏళ్ల కుమారుడు బాలు, చిన్నబ్బ కుమారుడైన 4 ఏళ్ల బాలాజీ ఆడుకుంటూ రైతు భరోసా కేంద్రం నిర్మాణ స్థలానికి వెళ్లారు. ప్రమాదవశాత్తు నీటిలో పడి మునిగిపోయారు. ఇద్దరికీ ఈత రాకపోవడం, సమీపంలో జనసంచారం లేకపోవడంతో వెంటనే మృతి చెందారు. పిల్లలు ఇంటికి రాకపోవడంతో కుటుంబ సభ్యులు వెతికి చివరకు మృతదేహాలు గుర్తుపట్టారు. ఈ సంఘటనపై గ్రామస్తులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కాంట్రాక్టర్ నిర్లక్ష్యం కారణంగా ఇద్దరు పసిపిల్లలు చనిపోయారని వారి కుటుంబాలకు న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు. సీఎం జగన్ ఆధ్వర్యంలో ప్రభుత్వం మరో విప్లవాత్మక కార్యక్రమానికి తెరలేపింది. రాష్ట్రంలో 30 లక్షల మంది పేదలకు సొంత ఇంటికలు నెరవేర్చేందుకు తొలి అంకం పూర్తయింది. ఇప్పటికే పలుమార్లు వాయిదా పడ్డ ఈ కార్యక్రమాన్ని సీఎం జగన్ తూర్పుగోదావరి జిల్లా కొత్తపల్లిలో ప్రారంభించారు. గత ఎన్నికల సందర్భంగా సీఎం జగన్ పాదయాత్ర చేసే క్రమంలో రాష్ట్రంలో ప్రజలకు సొంత ఇంటికలు నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో 30 లక్షల మందికి ఇంటి స్థలాలు ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన లబ్ధిదారుల వివరాలు రూపొందించిన ప్రభుత్వం దశల వారీగా పూర్తిస్థాయి ఇంటి పట్టాల పంపిణీకి ఏర్పాట్లు చేస్తోంది. అయితే ఈ కార్యక్రమంలో భూముల ఎంపికకు సంబంధించి కొన్ని చోట్ల వివాదాలు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ బృహత్తర కార్యక్రమం పలుమార్లు వాయిదా పడుతూ వచ్చింది. అయితే తాజాగా వివాదాలు లేని చోట్ల ఇంటి పట్టాల పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు వైకుంఠ ఏకాదశి క్రిస్మస్ పర్వదినమైన ఈ రోజు కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. కడప జిల్లాలో పర్యటన పూర్తి చేసుకున్న జగన్ అక్కడి నుంచి నేరుగా తూర్పుగోదావరి జిల్లా చేరుకున్నారు. సీఎం జగన్కు పలువురు మంత్రులు, తూర్పుగోదావరి జిల్లా అధికారులు ఘనస్వాగతం పలికారు. అనంతరం అక్కడి నుంచి కొత్తపల్లి చేరుకున్న సీఎం జగన్ ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. పేదల సొంతింటి కల నెరవేరడం తమ ప్రభుత్వ లక్ష్యమని, దశల వారీగా పేదలందరికీ ఇంటి పట్టాలు అందిస్తామన్నారు సీఎం జగన్. పేదలకు అందించే ఇళ్లను 300 చదరపడుగులు, 365 చదరపడుగులు, 430 చదరపడుగుల కింద విభజన చేస్తామన్న సీఎం 300 చదరపడుగుల విస్తీర్ణం గల పేదలకు ఒక్క రూపాయికే ఇంటి స్థలం ఇస్తామన్నారు. ఇక మిగిలిన రెండు రకాల ఇళ్ల స్థలాలకు కూడా గత ప్రభుత్వం కంటే 50% తక్కువకే ఇంటి స్థలాలు ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తామన్నారు జగన్. అనంతరం ఇదే ప్రాంగణంలో 15 లక్షలకు పైగా ఇళ్ల నిర్మాణ పనులకు సీఎం శంకుస్థాపన చేశారు. రేపటి నుంచి 15 రోజుల పాటు పండుగ వాతావరణంలో ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమం చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. సీఎం జగన్ బాధ్యతలు చేపట్టాక పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేయడంపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. ఇప్పటికే srikalahasti నియోజకవర్గంలో పరిశ్రమలకు అనుమతులిచ్చిన ఆయన తాజాగా కడప జిల్లా పులివెందుల ఇండస్ట్రియల్ కారిడార్లో అపాచీ పరిశ్రమ ఏర్పాటుకు భూమి పూజ చేశారు. కడప జిల్లా పర్యటనపై సీఎం జగన్ ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. ముఖ్యంగా కడప జిల్లా నుంచి పెద్ద ఎత్తున విదేశాలకు బతుకు తెరువు కోసం వెళుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో స్థానికులకు ఉద్యోగ అవకాశాలు చూపించడంపై జగన్ దృష్టి సారిస్తున్నారు. ఇప్పటికే కడప స్టీల్ పరిశ్రమ ఏర్పాటుపై పనులు చురుగ్గా జరుగుతున్నాయి. తాజాగా పులివెందుల సమీపంలో భారీ పెట్టుబడులతో అపాచీ ఇండస్ట్రీ ఏర్పాటుకు భూమి పూజ చేశారు జగన్. ఇప్పటికే ఏర్పాటైన పులివెందుల ఇండస్ట్రియల్ ఏరియాలో ఈ కార్యక్రమం జరిగింది.
ఈ కార్యక్రమానికి అపాచీ లెదర్ ఇండస్ట్రీస్ కంపెనీ ప్రతినిధులతో పాటుగా తైవాన్ దేశానికి చెందిన పలువురు ప్రముఖులు హాజరయ్యారు. భూమి పూజ అనంతరం అపాచీ ఇంటెలిజెంట్ గ్రూప్ ప్రతినిధులతో కలిసి సీఎం మొక్క నాటారు. ఈ భూమి కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి Adimulapu Suresh, MP YS Avinash Reddy, APIIC chairman RK Roja, Apache leather ఇండస్ట్రీకి సంబంధించిన intelligent group vice president Johnson Chang తదితరులు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి ఈ ఏడాది క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ప్రతి ఏడాది క్రిస్మస్ పర్వదినం రోజున తమ స్వస్థలమైన పులివెందుల్లో గడపడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సాంప్రదాయాన్ని సీఎం జగన్ ఈ ఏడాది కూడా కొనసాగించారు. 2 రోజుల క్రితం కడప జిల్లా చేరుకున్న ఆయన గత 2 రోజులుగా జిల్లాలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. నిన్న ఇడుపులపాయలో తన తండ్రి వైఎస్ఆర్ సమాధి వద్ద ప్రత్యేక ప్రార్థనలు చేసిన ఆయన కుటుంబ సభ్యులతో కలిసి ప్రార్థనల్లో పాల్గొన్నారు. అనంతరం ఈరోజు పులివెందుల్లో చర్చిలో పాల్గొని క్రిస్మస్ సందేశాన్ని అందుకున్నారు. సీఎం జగన్ కోసం చర్చి ఫాదర్లు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. సామాన్యులకు ప్రభుత్వ ఫలాలు అందించాలని తమ ప్రభుత్వ పనితీరుకు భగవంతుడు ఆశీర్వాదాలు కోరానన్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి. తిరుమల శ్రీవారి ఆలయంలో ఈరోజు వైకుంఠ ఏకాదశి ద్వార దర్శనాలు చేసుకున్నారు భక్తులు. ప్రతి ఏటా మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశి తిథిని వైకుంఠ ఏకాదశికి నిర్వహించుకోవడం తరతరాలుగా ఆచారంగా వస్తోంది. ఈ నేపథ్యంలో తిరుమలలో గతంలో 2 రోజుల పాటు వైకుంఠ ద్వారాలు తెరిచేవారు టీటీడీ అధికారులు. అయితే ఈ ఏడాది ఇది 10 రోజుల పాటు వైకుంఠ ద్వారాలు తెరిచేందుకు టీటీడీ అధికారులు నిర్ణయించారు. ఈ నేపథ్యంలో తొలి రోజైన ఈ రోజు పలువురు భక్తులు స్వామి దర్శనం కోసం వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు. తిరుమల పరమ పవిత్రమైన పుణ్యధామం. దేశంలో 108 దివ్య వైష్ణవ క్షేత్రాల్లో తిరుమల క్షేత్రం కూడా ఒకటిగా విరాజిల్లుతుంది. ఇక్కడ వెలిసిన వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు మహావిష్ణు అవతారంగా తరతరాలుగా భక్తులు పూజిస్తున్నారు. ఇక తిరుమల శ్రీవారి ఆలయంలో క్రమం తప్పకుండా పూజలు, ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి ఉత్సవాలు అత్యంత పవిత్రమైన ప్రధానమైన ఉత్సవం వైకుంఠ ఏకాదశి. సాక్షాత్తు తిరుమల క్షేత్రాన్ని వైకుంఠంతో పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ నేపథ్యంలో తిరుమల శ్రీవారి ఆలయంలో ఏడాదికి 2 రోజుల పాటు ఏకాదశి, ద్వాదశి తిథుల్లో వైకుంఠ ద్వారాలు తెరిచే సాంప్రదాయం అందుబాటులో ఉండేది. అయితే ఈ ఏడాది పలువురు మఠాధిపతులు, పీఠాధిపతుల సూచనతో 10 రోజుల పాటు వైకుంఠ ద్వారాలు టీటీడీ తెరిచేందుకు అధికారులు నిర్ణయించారు. ఈ నేపథ్యంలో ఈరోజు సుప్రభాత సమయంలో వైకుంఠ ద్వారాలు తెరిచారు టీటీడీ అధికారులు. మొట్టమొదటిగా ప్రోటోకాల్ వీఐపీ దర్శనాలను, అనంతరం వీఐపీ దర్శనాలు పూర్తి చేసి ఉదయం 7 గంటల నుంచి సర్వదర్శన భక్తులను స్వామి దర్శనానికి అనుమతించారు. కరోనా వైరస్ కారణంగా ఈ ఏడాది భక్తుల దర్శనాలపై పలు ఆంక్షలు పెట్టింది టీటీడీ. ఇదివరకే ఆన్లైన్లో విడుదల చేసిన టికెట్లకు తోడుగా స్థానిక భక్తులకు ఈ దఫా వైకుంఠ ద్వార దర్శనాలకి టీటీడీ అవకాశం ఇచ్చింది. ఈ విషయంపై టీటీడీ గతంలో ఎన్నోసార్లు బయట భక్తులు తిరుమలకి రావద్దు అని చెప్పినా ఈ విషయం తెలియక చాలామంది tirupati అలిపిరి శ్రీనివాస మంగాపురం చేరుకున్నారు. అయితే దర్శనం టికెట్లు ఉన్నవారిని మాత్రమే తిరుమలకు అనుమతించడంతో భక్తులకు, సెక్యూరిటీ సిబ్బందికి మధ్య వాగ్వాదాలు కూడా జరిగాయి. వైకుంఠ ఏకాదశి పరమ పవిత్రమైన పుణ్యదినం. సాక్షాత్తు మహావిష్ణువు అప్పటి వరకు గాఢ నిద్రలో ఉంటూ వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజున ఉత్తర ద్వారంగా దేవతలకు దర్శనమిచ్చిన దివ్య దినం.
ఈ రోజున వైకుంఠంలో ద్వారాలు తెరిచి ఉంచుతారని భక్తుల మరో విశ్వాసం. ఇక ఇంతటి పవిత్రమైన రోజున అన్ని వైష్ణవాలయాల్లో వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంచడం ఓ ప్రత్యేకత. వైకుంఠ ఏకాదశి అంటేనే దేశంలోనే ప్రముఖంగా ప్రస్తావించాల్సింది శ్రీరంగం ఆలయం గురించి. తమిళనాడులో వెలిసిన ఈ దివ్యక్షేత్రంలో ఏకాదశి నాడు ఎన్నో ముఖ్య విశేషాలు ఉన్నాయి. వైకుంఠ ఏకాదశి సందర్భంగా దక్షిణ తమిళనాడులో వెలిసిన శ్రీరంగం పుణ్యక్షేత్రంపై V2 news ప్రత్యేక కథనం. దక్షిణ భారతదేశంలో పురాతనమైన ప్రముఖమైన వైష్ణవాలయాల్లో శ్రీరంగం రంగనాథస్వామి ఆలయం ఒకటి. ఈ ఆలయం చరిత్ర చాలా సుప్రసిద్ధమైనది. కావేరీ నదిలో ఒక ద్వీపం వంటి దానిలో ఉండే ఈ ఆలయం ఎన్నో ముస్లిం, యూరోపియన్ రాజుల దండయాత్రలకు గురైంది. ఈ ఆలయ ముఖద్వారమైన రాజగోపురం దాదాపు 13 సెంట్ల విస్తీర్ణంలో ఉంది. ఈ గోపురం ఎత్తు 237 అడుగులు కావటం మరో విశేషం. ఈ గోపురానికి 11 అంతస్తులు ఉన్నాయి. తమిళ నెల మార్గశి మాసం అంటే డిసెంబర్ నుంచి జనవరి వరకు జరిగే 21 రోజుల పూజలు ఈ ఆలయంలో ప్రత్యేకమైనవి. ఈ ఉత్సవంలో దాదాపు 10 లక్షల మంది పాల్గొంటారు. శ్రీరంగంలోని ఈ దేవాలయం ప్రపంచంలోని అతిపెద్ద హిందూ ఆలయాల్లో ఒకటిగా భాసిల్లుతోంది. ఈ ఆలయంలో ప్రధాన దైవం విష్ణువు. ఈ ఆలయాన్ని తమిళ నిర్మాణ శైలిలో నిర్మించారు. ఈ గుడి గురించి ప్రాచీన తమిళ సాహిత్యమైన దివ్య ప్రబంధంలో వివరించారు. ఈ గ్రంథంలో 6 నుంచి 9వ శతాబ్దం వరకు ఉన్న ఆళ్వార్ల గురించి రాశారు. ఈ క్షేత్రాన్ని విష్ణువుకు ప్రీతికరమైన 108 దివ్య దేశాల్లో ఒకటిగా పరిగణిస్తారు వైష్ణవులు. ఈ ఆలయంలో తెంకలై సాంప్రదాయంలో పూజాధికాలు జరుగుతాయి. ఆలయంలో రంగనాథస్వామి సన్నిధితో పాటు మరో 53 ఉపసన్నిధులు ఉన్నాయి. ఈ ఉప ఆలయాల్లో ముఖ్యమైన ధన్వంతరి సన్నిధి, గరుడాల్వార్ సన్నిధి, ఉడయవర్ సన్నిధి, తాయారు సన్నిధి, హయగ్రీవార్ సన్నిధి, చక్రధ్వజార్ సన్నిధి ముఖ్యమైనవి. ఆలయ ప్రాంగణం 156 ఎకరాల్లో విస్తరించి ఉంటుంది. దీనికి 7 ప్రహారీలు ఉన్నాయి. ఈ ప్రహారీలు దృఢమైన భారీ బురుజులున్న గోడలతో నిర్మించబడ్డాయి. ఆలయ గర్భగుడి చుట్టూ ఇవి ఆవరించి ఉంటాయి. అన్ని ప్రాకారాల్లో ఉన్న 21 బ్రహ్మాండమైన స్తంభాలు సందర్శకులను ఆకట్టుకుంటాయి. ఈ ఆలయం వేల ఏళ్ల నాటి ప్రాచీన నాగరికతకు చాటి చెబుతుంది. కోరమండలం తీరాన్ని, తూర్పు దక్కన్ ప్రాంతంలో ప్రధాన భూభాగాన్ని దాదాపు 300 ఏళ్లు పరిపాలించిన చోళరాజుల సంస్కృతి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. 13వ శతాబ్దంలో చోళులు మదురైకి చెందిన పాండ్యుల చేతిలో, మైసూరుకు చెందిన హుయాసల రాజుల చేతిలో ఓడిపోయారు. తరువాత ఈ ఆలయం మిగిలిన రాజవంశాల చేతుల్లోకి వెళ్ళింది. శ్రీరంగంలో ఆలయ నిర్మాణంపై హుయాసలు ప్రత్యేక శ్రద్ధ చూపారు. కానీ అవి శాసనాలు, భవనాల వరకు మాత్రమే పరిమితమైపోయాయి. తరువాత ముస్లింల దండయాత్రలో ఆలయం కొంత ధ్వంసమైనప్పటికీ తిరిగి విజయనగర సామ్రాజ్యాన్ని ఆలయాన్ని పునరుద్ధరణ చేసి వెలుగొందేలా చేసింది. ఈ ఆలయంలో వైకుంఠ ఉత్తర ద్వారం ఉన్న విధంగానే ఇక్కడ ఏర్పాట్లు చేశారు. దాదాపు నెల రోజుల వరకు ఇక్కడ వైకుంఠ ద్వారాలు తెరిచే ఉంచుతారు. జీవితకాలంలో వైకుంఠ ఏకాదశి రోజున ఒక్కసారైనా ఈ ఆలయాన్ని దర్శించేందుకు పలువురు భక్తులు తపిస్తూ ఉంటారు.
రేణిగుంట మండలం కరకంబాడి సమీపంలో తారకరామానగర్లో సచివాలయ అధికారుల వ్యవహార శైలికి వ్యతిరేకంగా ధర్నా నిర్వహించారు. సామాన్య మధ్యతరగతి కుటుంబ ప్రజలను మర్చిపోతున్న సచివాలయ సిబ్బంది డబ్బున్న వారికే కొమ్ము కాస్తానని నినాదాలు చేశారు సిపిఎం పార్టీ నాయకులు. tirupati కి సమీపంలో తారకరామానగర్ పేరుతో పెద్ద ఎత్తున గృహాలను గత ప్రభుత్వాలు మంజూరు చేశాయి. అయితే తమ కుటుంబ అవసరాల మేరకు ఈ గృహాలు కొంతమంది వేరే వాళ్లకు అమ్మివేయడం జరిగింది. ఇలా ఒకరి నుంచి కొనుగోలు చేసిన వాటికి కరకంబాడి గ్రామ పంచాయతీకి సంబంధించిన అధికారులు విద్యుత్ మీటర్ల మంజూరుకు అడ్డు చెబుతున్నారు. మీటర్ కావాలంటే ఇవ్వాల్సిన ఎన్ఓసీ సర్టిఫికెట్లు ఇవ్వకుండా తిప్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో సచివాలయ అధికారుల వైఖరి ఎండగడుతూ ధర్నా చేపట్టారు కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు. తారక రామానగర్ వీధులు గుండా నినాదాలు చేస్తూ ర్యాలీ చేసిన సిపిఎం పార్టీ నాయకులు అనంతరం సచివాలయాల ముందు పిల్లా జల్లాతో కలిసి వంట వార్పు చేస్తూ ధర్నా చేశారు. సామాన్య ప్రజలను విస్మరిస్తున్న అధికారులు డబ్బున్న వారికి మాత్రం కొమ్ము కాస్తున్నారని ఆరోపించారు రేణిగుంట మండల కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నూతన చీఫ్ సెక్రటరీగా నియమితులైన ఆదిత్యనాథ్ tirupati వచ్చారు. గన్నవరం విమానాశ్రయం నుంచి రేణిగుంట చేరుకున్న ఆయన అక్కడి నుంచి తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయానికి వచ్చారు. chittoor జిల్లా collector Bharat Narayana Gupta, TTD Tirupati JEO Basant Kumar స్వాగతం పలికారు. ఇక ఆలయ మర్యాదల ప్రకారం కొత్త సీఎస్ ఆదిత్యనాథ్ దాస్కు టీటీడీ అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం దగ్గరుండి ఆలయంలోకి తీసుకువెళ్లి అమ్మవారి దర్శన ఏర్పాట్లు చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చీఫ్ సెక్రటరీగా తనకు అవకాశం రావడానికి అదృష్టంగా భావిస్తున్నారని, తిరుచానూరు పద్మావతి అమ్మవారి దర్శనం చేసుకోవడం ఆనందంగా ఉందన్నారు కొత్త CS Adityanath Das. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti నెహ్రూ వీధిలో జనరిక్ మందుల దుకాణం ప్రారంభించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. సామాన్యులకు మందులు అందుబాటులో ఉంచడమే ప్రధాన ఉద్దేశమన్న ఎమ్మెల్యే. వైకుంఠ ఏకాదశిని ఘనంగా జరుపుకున్న chittoor జిల్లా వాసులు, భక్తులతో బారులు తీరిన వైష్ణవాలయాలు. క్రిస్మస్ పర్వదినం ఘనంగా జరుపుకున్న జిల్లావాసులు, srikalahasti లో ప్రత్యేక ప్రార్థనలు చేసిన క్రైస్తవ సోదరులు. రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరిగిన క్రిస్మస్ పర్వదినం. కడప జిల్లా పులివెందుల్లో క్రిస్మస్ సంబరాలు జరుపుకున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. తూర్పుగోదావరి జిల్లా కొత్తపల్లిలో ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమం ప్రారంభించిన జగన్. 15 రోజుల పాటు జరగనున్న పట్టాల పంపిణీ కార్యక్రమం. ఇవి V2 news updates. తిరిగి ప్రసారమయ్యే V2 న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.